నమస్తే అండి. నా పేరు డాక్టర్ పద్మావతి. నేను గత నెల రోజుల నుంచి కొంచెం హార్ట్ ట్రీట్మెంట్ కోసం బాగా పెయిన్ వస్తే నిమ్స్‌కి వెళ్ళడం జరిగింది. నిమ్స్‌కి వెళ్ళినప్పుడు నేను ఎదుర్కొన్న చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఎమర్జెన్సీలోకి తీసుకోలేదు. ఎమర్జెన్సీలో తీసుకోకపోవడాన్ని చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక disabled అంత ఎమర్జెన్సీలో అంత హార్ట్ పెయిన్‌తో హాస్పిటల్‌కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా నిమ్స్ లాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్‌లో అన్ని రకాలైనటువంటి వైద్య సదుపాయాలు ఉన్నటువంటి హాస్పిటల్‌లో వైద్యం తీసుకుంటే బాగుంటుందని అందరికీ అనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్నో సమస్యలతో బాధపడుతూ మళ్ళీ ఎక్స్ట్రాగా వచ్చిన బాధతో వెళ్తారు వికలాంగులు. అలాంటప్పుడు ఆ అడ్మిషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం అనిపించింది. ఇదే విషయాన్ని నేను చాలా ఇదిగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు దివ్యాంగులు దాదాపు 80% మంది దివ్యాంగులు ఎక్స్ట్రా మెడికల్ దీంతో బాధపడుతున్నారు. ఇందులో మస్కులర్ డిస్ట్రఫీ వాళ్ళు ఉండొచ్చు, స్పైనల్ కార్డ్ ఉండొచ్చు, జనరల్ క్రానికల్ డిసీజెస్ ఉన్నటువంటి బీపీ, షుగర్లు, తర్వాత హార్ట్, లంగ్స్, కిడ్నీస్ ఎన్నో. ఎందుకంటే ఈ సమస్యలు దివ్యాంగులకి తొందరగా వచ్చేస్తాయి. తొందరగా వస్తే మల్టిపుల్ disabled ఎట్లుంటారో మల్టిపుల్ డిజీజెస్ కూడా అలాగే వస్తూ ఉంటాయి. కాబట్టి దీనికి సంబంధించి ఒక ఇన్సూరెన్స్లు ఎలాగో ఉండవు. దాదాపు 80-90% ఉన్న వైకల్యం ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఈ మన భారతదేశంలో ఇన్సూరెన్స్లు అనేవి పక్కాగా అమలు కావట్లేదు. కాబట్టి మన తెలంగాణ ఆరోగ్య శాఖ కానీ దివ్యాంగుల శాఖ కానీ ఈ విషయంలో చాలా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే అసలు సమస్య ఆ శాఖ ఉన్నదే దివ్యాంగులు అంటే అదొక జబ్బే కదా, పోలియో కానీ ఇంకేదైనా కానీ. సో దాని విషయం మీద ఆరోగ్య శాఖ కానీ మా దివ్యాంగుల శాఖ కానీ ప్రతి వికలాంగుడికి వాళ్ళు ఏదైతే ఎమర్జెన్సీ మెడిసిన్ కావచ్చు, రెగ్యులర్ వాళ్ళు క్రానిక్ వాడుతున్న మెడిసిన్ కావచ్చు, వారి మెడిసిన్ వారికి కంపల్సరీగా ఇంటికి పంపించే ఏర్పాటు చేయడం ఒకటి. ఇంకొకటి ఏంటంటే ప్రతి నెల 10 నుంచి 15 వేల రూపాయలు మెడిసిన్కే అవుతూ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా వైద్యులు ఒకవేళ ఉచితంగా ట్రీట్మెంట్ చేసినా కూడా మందులు చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. సో దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్న దాతలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా సమాజంలో అందరికీ బాధ్యత ఉంది. కాబట్టి ఈ విషయం మీద అందరు స్పందించాలి. ముఖ్యంగా దివ్యాంగులైన పెద్దవాళ్ళు మన నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ ఈ విషయంలో త్వరలో ఆరోగ్య శాఖ మంత్రిని కూడా కలిసి ఒక పరిష్కారం అనేది తప్పకుండా చూడాలనేసి నాకు అనిపించింది. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.